ఈ 25వ వార్డు ఓటర్ ఈ పోలింగ్ బూత్ మేము ఓపెన్ చేసాం ఈరోజు. మీకు ఎవరికైనా ఓట్లు ఏదన్నా తేడా వస్తే 25వ వార్డుకు సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చూసుకొని మీరు నమోదు చేసుకోండి. మీ మీ ఏరియాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ మా కార్యకర్తలు బాగా చూసి చెప్తారు మీకు. అందరూ వెల్ ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు. ఎక్కడెక్కడ ఏ ఉన్నాయి, మీకు ఏమేమి సాయం కావాలి అనేది అందరూ చూసి చెప్తారు. 25వ వార్డు అభివృద్ధిని చూసి మీరు ఓటేయండి. ఒక్క ఈ నా ప్రాంతాన్నే, ఈ 25వ వార్డు ప్రాంతాన్నే చూసుకోండి. ఇంకా మళ్ళీ గెలిపిస్తే ఇంకెంత అభివృద్ధి కలిగిద్దో మీరు చూడండి. చూసి చూసి అప్పుడు మీరు మళ్ళీ నెక్స్ట్ టైం 5 ఇయర్స్ తర్వాత మేము వచ్చినప్పుడు మీరే వేస్తారు. మేము ఇంత చెప్పవసరం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మీడియా మిత్రులకు కూడా నేను చెప్తున్నాను, నా 25వ వార్డుని ఎక్కడెక్కడ నేను డెవలప్ చేశానో అన్నీ తీసుకొని ఒక 2 కాలనీలు మాత్రం చేయలేకపోయాను ఎలక్షన్ వల్ల. ఈ 2 కాలనీలు కూడా తొందరలోనే చేసేస్తాను. ఈ కాలనీలని చూపించేసి ఇది ఇది అని మన పెమ్మసాని గారు చెప్తున్నారు, ఏమీ చేయలేదు ఏం చేయలేదని. 25వ వార్డు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, చూడండి, వచ్చి చూడండి, నేనేం డెవలప్ చేశాను, ఎంత చేశాను అనేది మీకు కనబడుతుంది. చూసి మాట్లాడండి. అంతట మీద ఎక్కడో గుంటూరు మొత్తం కాదు, ఒక చిన్న నా వార్డు తీసుకోండి. ఈ వార్డు చూసుకొని మేము ఎంత డెవలప్ చేశాము అనేది మేము తెలియజేస్తున్నాము. మిర్చి యార్డు చుట్టూ ఉన్న వాళ్ళంతా బీదవాళ్ళు, వాళ్ళంతా మిర్చి యార్డులో పనిచేస్తుంటారు. 60 గజాలు అట్లా అందరికీ మేము పర్మిషన్లు ఇచ్చేసి ఇల్లులు కట్టుకోండి, వాటర్ కనెక్షన్ ఇస్తాము, పెన్షన్స్ ఇస్తాము అని ఇంటింటికి వెళ్ళి మేము అన్నీ చేసాము. అన్నీ చేసాము కాబట్టి మా వార్డులో 100కి 100% నేను ఓటింగ్ తీసుకొస్తానని ఈ విధంగా చేస్తున్నాను. ఏదో తెలుగుదేశం వాళ్ళు ఏదో చేస్తారని మీరు నమ్మవాకండి. ప్రజలారా, మీరు నమ్మొద్దు. చేసే వాళ్ళకి గుర్తించండి. వాళ్ళకి మీ అమూల్యమైన ఓటు వేసి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మా వాళ్ళని గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. ఫ్యాన్ గుర్తు రజనమ్మని గెలిపించండి, రోసయ్య గారిని గెలిపించండి. మీ అభివృద్ధిని మా చేతుల్లో పెట్టండి. మేము అభివృద్ధి చేసి మా ప్రాంతం మీకు కానుకగా ఇస్తాము ఇంకొక 5 ఇయర్స్లో. మమ్మల్ని నమ్మండి, ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి.
జగనన్నను మళ్ళీ ఎందుకు ముఖ్యమంత్రి చేయాలి అనే దానికి మేము చెప్పేది, రాష్ట్రమంతా కూడా ఒక పక్క సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధిలో అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి 25వ వార్డు మరి ఒక నిదర్శనం. ఈరోజు నా గుంటూరు నగరంలో 57 కార్పొరేటర్స్ ఉంటే, 57 డివిజన్స్ ఉంటే, దానిలో మరి గుంటూరుకి ఇసిరేసినట్టుగా ఉన్న ఈ ఆదర్శ నగర్ అయితేనేమి, 25వ వార్డు అయితేనేమి, అత్యంత మరి పేదలు ఇక్కడంతా కూడా మిర్చి యార్డుకు సంబంధించి కూలీనాలు చేసుకునే పేదలు ఎక్కువ ఉన్నారు. మరి వీరందరూ కూడా గత ప్రభుత్వంలో చూసినట్టయితే ఆదరణకి మరి నోచుకోలేదు. అలాంటిది జగనన్న ప్రభుత్వం వచ్చేసిన తర్వాత ఇక్కడ మనం ఒక్క 25వ వార్డు తీసుకున్నట్టయితే సుమారుగా 33 కోట్ల రూపాయలు, 33 కోట్ల రూపాయలు ఈ ప్రాంతంలో అభివృద్ధి పరంగా రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ వ్యవస్థ అయితేనేమి ఈ విధంగా అభివృద్ధి చేయటం జరిగింది. అదేవిధంగా మరి సంక్షేమ పథకాలు చూసినట్టయితే కూడా ఈ ప్రాంతంలో అత్యధిక పేదలు ఉన్న ప్రాంతం, 6 స్టెప్స్కి మరి అత్యంత దగ్గరున్న ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇటు సంక్షేమము ఇటు అభివృద్ధి రెండు కూడా మరి రెండు కళ్ళలాగా ప్రభుత్వం చేయటం జరిగింది. నేను ఎందుకు రజనమ్మ గారిని మరి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి, ఎందుకు జగన్ గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయాలి అంటానికి ఈ ఒక్క వార్డే 57 వార్డులలో మరి ఇదే పరిస్థితి ఎక్కడ చూసినా కానీ ఇక్కడ 33 కోట్ల రూపాయలు హయ్యెస్ట్, ఈ గుంటూరు నగరంలోనే హయ్యెస్ట్ ఖర్చు పెట్టిన వార్డు. ఎందుకంటే డిజైర్ ఇది చాలా ఈ వార్డుకు చాలా అవసరం. ఎందుకంటే పేదలు ఉన్నారు ఇక్కడ. అభివృద్ధి అంతా కూడా మరి ఆ ప్రభుత్వ కాలంలో నోచుకోలేదు. కాబట్టి ఇప్పుడు మేము చేసిన అభివృద్ధి, మేము ఇచ్చే సంక్షేమాలు దృష్టిలో పెట్టుకొని మరి ఈ రోజున మన యువ నాయకురాలు డైనమిక్ మరి సోదరి రజనమ్మ గారిని అత్యధిక ఓట్లేసేసి మంచి మెజార్టీతోటి గెలిపించి మరి జగనన్నకి మనం బహుమతికి ఇవ్వాలని. ఎందుకంటే ఇక్కడున్న 100కి 98% మరి వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉన్నారు. మరి కాబట్టి ఇటుపక్క రజనమ్మ గారిని, అదేవిధంగా ఎంపీగా కిలారి రోశయ్య గారిని గెలిపించేసి అత్యధిక మెజార్టీతో మనం జగన్మోహన్ రెడ్డి గారికి మన ముఖ్యమంత్రి గారి బహుమతికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజున ఎవరు వెళ్ళారండి కోర్టుకి? అసలు అవసరమే ఉందండి? అసలు ముసలోళ్ళకి పెన్షన్ ఇచ్చేటప్పుడు వీళ్ళ రోల్ ఏంటండి? బుద్ధి ఉండాలి కదా కొద్దన్నా. ఈ రోజున ఆపింది ఎవరు? ఆపింది సామాన్యుడు కాదు, ఒక IAS officer, election role చేసిన అతను. ఆ మాత్రం తెలియదా? పేదోళ్ళ కింద కష్టాలు వస్తాయని తెలియదా? ఆ రమేష్ గారికి తెలియదా? ఎందుకు ఆపారు? ఎవరు కోర్టుకు వెళ్ళారు? ఈ రోజున ఇంతమంది చచ్చిపోతుంటే ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ కుట్ర అంటారు. వాళ్ళకి మాట్లాడటానికి ఏమి లేదండి అక్కడ. వాళ్ళకి మాట్లాడటానికి ఏమీ లేక రాక్షస పాలన, రాక్షస ప్రభుత్వం, ఏదో దొమ్మీలు చేస్తున్నారు, దుర్మార్గాలు చేస్తున్నారని తప్ప ఇంతకంటే నిదర్శనం ఉంది. ఇంటికి వచ్చేసి అవ్వాతాతలకి తెల్లారేసరికి అవ్వా ఇదిగో నీ పెన్షన్ వచ్చింది, తాత ఇదిగో నీకు పెన్షన్ వచ్చింది అని, అక్క నీ ఇదిగో నీది వీడియో ఫండ్ వచ్చిందని ఇస్తుంటే ఈ రోజు ఎర్ర టెంట్లో మనమే 10 నిమిషాలు ఉండలేకపోతున్నామండి. వాళ్ళు ఎట్లా పోయి ఉంటారండి? దీనికి కారణం ఎవరండి? దీనికి కారణం ఎవరు? ఎవరు వెళ్ళారు కోర్టుకి? ఎవరు వెళ్ళారు? నువ్వు ప్రతి దానికి ఇల్లు ఇస్తుంటే 31 లక్షలు ఇల్లు ఇస్తుంటే దాని మీద కోర్టుకు వెళ్ళారు. ఇంగ్లీష్ మీడియం పెడితే దాని మీద కోర్టుకు వెళ్ళారు. ఏమండి ఇది సభ్యత ఉందా? ఎవరు వెళ్తున్నారు? మరీ దుర్మార్గం ఏంటంటే ఈ వాలంటరీ వ్యవస్థ, అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే వ్యవస్థలో ఒక చాలా గొప్ప అధికారి పోవడం అనేది దుర్మార్గం. ఎందుకంటే సమాజంలో రకరకాలు ఉంటారు. ఎవరో పనికిరానోళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు పోతే అర్థం ఉంది. ఒక సమాజం గురించి, సమాజంలో ఉన్న మరి వ్యత్యాసాల గురించి తెలిసిన వ్యక్తి ఒక ఉన్నత పదవి నుంచి రిటైర్ అయ్యి ఈ విధమైన కోర్టుకు వెళ్ళేసేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టేసి ఈ రోజుకి ఎంతమంది చనిపోయారండి, ఎంతమంది అవ్వాతాతలు పోయారండి. ఈ పాపం అంతా కూడా వాళ్ళు కొట్టుకుంటుంది. మరి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, దీనిలో ఇప్పటికైనా సరే ఏమాత్రం మేమందరం కూడా నిజంగా మేము పేదల పక్షాన ఉన్న పార్టీ. రేపు జరగబోయే ఎలక్షన్స్ అంతా కూడా పేదలకి పెత్తందారులకు జరిగేది. కాబట్టి మీరు చూశారు, మేము డబ్బులు కుమ్మరించలేకపోవచ్చు, కానీ డబ్బులు కుమ్మరించి ఎంత చేసినా కానీ ప్రజలు మా పక్షానే ఉన్నారు. మీకు రేపు 13వ తారీఖు బాక్సులు వేసేసేసి మరి జూన్ 4వ తారీఖు వీళ్ళు ఎన్ని చెప్పినా ఎన్ని మాయమాటలు చెప్పినా ఒకటేనండి, ఒకటే ఇక్కడ ఉదాహరణ ఏంటంటే, నిజంగా మేము ప్రభుత్వంలోకి వస్తే కొత్తగా ఇచ్చే ఏమన్నా చెప్పారా? గత 4 సంవత్సరాల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు మేము 98-100% కంప్లీట్ చేస్తే వాటిని వక్రీకరించేసి ఈ రోజున అయ్యే పథకాలని డబుల్ చేసి త్రిబుల్ చేసేసి మాయమాటలు. ఇంతకంటే దారుణం ఏముందండి? ఇప్పుడు అమ్మఒడి ఇంట్లో ఒకరికి ఇస్తుంటేనే సాధ్యం కాదన్న వ్యక్తి ఈ రోజున మరి సుమారుగా ఇంట్లో నలుగురు కాదు ఐదుగురు ఎంతమంది ఉంటే అంత ఇది నమ్మాలి కదండి. నేను ఒకటే ప్రజల్ని విన్నవించుకుంటున్నాను, చెప్పే ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి ప్రజల ముందుకు వస్తున్నారు. నేనేమన్నా చేశానంటేనే మీరు నాకు ఓటేయండి అంటున్నారు. ఆ ధైర్యం చెప్పు. నువ్వు 14 ఏళ్ళు చీఫ్ మినిస్టర్ చేసావు. 14 ఏళ్లలో నేను నాది ఇది ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం అంటే ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకుంటారు. ఆరోగ్యశ్రీ అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకుంటారు. ఈరోజు నవరత్నాలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటారు. నీ పేరు మీద ఈ పథకం ఉంది అని చెప్పమనండి. కర్ణాటక జన్మభూమి కమిటీలు ఉన్నాయి, దోచుకోవటానికి జన్మభూమి కమిటీలు ఉన్నాయి. రేపు వచ్చేదనుకో ఈ వాలంటరీ వ్యవస్థ ఉండదు, ఏమంటే మళ్ళీ జన్మభూమి కమిటీలు ఇంకో పేరు పెట్టుకొని వచ్చేసేసి దోచుకోవాలని తప్ప ఎక్కడి నుంచి వచ్చారంటే ఈరోజు ఆ ఎంపీ గారు ఎక్కడి నుంచి వచ్చారు? మొన్నటి వరకు నిలబడ్డ ఎంపీ గారు కనీసం అట్లీస్ట్ భారతదేశంలో అడ్రస్ ఉంది ఆయనకి. ఈయన ప్రపంచంలో ఎక్కడో అమెరికాలో ఉంటాడంట. ఆయన ఈ గుంటూరు నగరాన్ని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేస్తాడంట. ఆయనకు 5,000 కోట్లు, 6,000 కోట్లు ఉందని చెప్పేసి గుమ్మరించినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. తప్పనిసరిగా రేపు అత్యధిక మెజార్టీతోటి, అత్యధిక సీట్లతోటి మళ్ళీ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇది ఆల్మోస్ట్ ఆల్ వారం రోజులే ఉంది కాబట్టి ప్రజలందరికీ నేను విన్నవించుకుంటున్నాను, ఈ సంక్షేమం, ఈ అభివృద్ధి ఇదే విధంగా కొనసాగాలంటే జగన్ అన్నని మరొకసారి ముఖ్యమంత్రి చేస్తారు.